జై శ్రీరామ్. kalvakuntlakavitha గత 2 రోజుల నుండి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో తీన్మార్ మల్లన్నతో సహా ఈ పేరు కూడా ప్రజల నోట్లలో నాలుక మీద ఆడుతుంది. అంటే teenmaarmallanna ఒక మాట అన్నాడు, అది అందరికీ తెలిసిన విషయమే. మంచము కంచము అని అంటే సరే ఇంకేదో పొత్తు దానికి సంబంధించి ఏదో మాట్లాడాడు, అయిపోయింది అది. దాని మీద చర్చ నడుస్తుంది, ఒకరి మీద ఒకరు కేసు పెట్టుకున్నారు, అయిపోయింది. ఇంతవరకు బాగానే ఉన్నా అంటే నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టాడు, నన్ను నా పరువు అంటే మనోభావాలు దెబ్బతీసినట్టుగా స్త్రీని ఇట్లా అగౌరవపరుస్తారని చెప్పి కవిత కేసు పెట్టేస్తే అది కాదని నా మీద దాడి చేశారని చెప్పి teenmaarmallanna కేసు పెట్టాడు. అక్కడ అల్లు కళ్ళు సొల్లుకు సొల్లు అయిపోయింది. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే కవిత ఒంటరిదా? రాజకీయంగా ప్రస్తుతము కవిత ఒంటరితనాన్ని ఫేస్ చేస్తుందా అనేది ఇప్పుడు సాధారణంగా ప్రజల్లో వస్తున్న ప్రశ్న. అంటే లిక్కర్ స్కామ్ అయిపోయిన తర్వాత జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత దాని పని చేసుకుంటుంది, లిక్కర్ పని వాళ్ళ కోర్టు కేసులు వ్యవస్థ కథ అది నడుస్తుంది. దాని తర్వాత చంద్రశేఖరరావుకు కల్వకుంట్ల కవితకు లేకపోతే KTRకు harishrao మధ్యలో సంబంధము చెడింది అనేది కొంత ప్రచారంలో జరిగినా ఇప్పుడు అది చాలా స్పష్టంగా తెలుస్తోంది అనేది ఇప్పుడు ఒక మాట వస్తున్నది. అంటే అసలు బారాస ఎమ్మెల్యే, బారాస ఎంపీ, మాజీ ఎంపీ, ప్రజెంట్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు బిడ్డ, ktr చెల్లె, harishrao మరదలు, మేనమరదలు, సంతోష్ కుమార్ వాళ్ళ చెల్లె, ఇన్ని రకాలుగా ఒక వ్యక్తిని చూపెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఒకప్పుడు డిప్యూటీ సీఎం లాగా చెలాయించుకున్న కవిత ఈరోజు అసలు ఒంటరి అయిపోయింది, ఎవరు లేరు, కనీసం ఒక విమర్శ లేదు, ఒకటి మంచి లేదు, చెడు లేదు, అరే ఇట్లా ఇట్లా చేసారని చెప్పి కనీసం స్టేట్మెంట్ లేదు ఎవరిది. ఇలా ఎందుకు జరుగుతుంది? దీని వెనుక కథ ఏంటి అంటే ఈ రాజకీయంగా ఎదగటానికి లేదా రాజకీయంగా ఒక మనిషిని పతనం చేయటానికి ఒక సందర్భాన్ని వాడుకుంటున్నారు. ఇందులో కవిత పావైపోయింది అనేది కొందరంటే, చాలామంది మటుకు ఇది స్వయంకృపరాధమే, ఆమె చేసుకున్న కర్మ ఆమె అనుభవిస్తుంది అని అంటున్నారు. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే చంద్రశేఖరరావుకు అంతో ఇంతో కూతురును చేరదీయాలని ఉన్నా ktr రానివ్వట్లేదు అనేది ఇంకొక ప్రశ్న. అంటే ఇవన్నీ వస్తున్నాయి ఒకదానికి ఒకటి, ఒకదానికి ఒకటి, ఫ్యామిలీ సెంటిమెంట్స్, ఫ్యామిలీ డ్రామాలు అన్నీ కూడా ఈ రాజకీయంలో కూడా కుటుంబ పార్టీలో ఉండే ఆ వ్యవస్థని ఇదంతా ఎక్కడైనా అప్పుడు ఒకప్పుడు కరుణానిధి ఇంట్లో చూడలేదా? కనిమొళి జైలుకు పోయినప్పుడు, రాజా జైలుకు పోయినప్పుడు ఇవన్నీ చూసాం కదా ఇలాంటి సంఘటనలే. ఇప్పుడు ఇక్కడ కూడా ఏదో రకంగా అక్కడ కొంచెం తక్కువ, ఇక్కడ కొంచెం ఎక్కువ, జార్ఖండ్లో ఇంకొంచెం ఎక్కువ, ఇక పశ్చిమ బెంగాల్లో ఇంకొంచెం తక్కువ. అంటే ఈ కుటుంబ పార్టీల్లో ఉండే లొసుగులు, సెంటిమెంట్లు అనేవి ఇట్లాగే ఉంటాయి. సరే, అది ఎట్లా ఉన్నా ప్రాబ్లం లేదు, కానీ అన్న చెల్లెలకు చెడడం వల్లే ఇలాంటి పరిస్థితి, ఒంటరితనాన్ని అంటే ఒంటరి రాజకీయ ప్రస్థానాన్ని కవిత చేయాల్సి వస్తున్నదని చెప్పి ఒక టాక్ వస్తున్నది. దీని మీద కనుక క్లారిటీ రావాలంటే, అంటే ఇప్పుడిప్పుడే రాకపోవచ్చు, కానీ రక్షాబంధన్కు మాత్రం అంటే రాఖీ పూర్ణిమకు మాత్రం దీని మీద ఒక క్లారిటీ రావచ్చు. మరి చెల్లె అన్న ఇంటికి పోయి రాఖీ కడుతుందా, లేదా నాకు అన్ననే లేడనుకుంటుందా, లేకపోతే నా తల్లి ఆ చెల్లె వస్తే ఆ రోజు నాకు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్పి అన్న ఎటన్నా వెళ్ళిపోతాడా, ఇవన్నీ కూడా చూడాల్సిన అంశాలని చెప్పి చాలామంది చెబుతున్నమాట. మొత్తానికి అన్నా చెల్లెళ్లకు చెడిందన్నది మాత్రం చాలామంది తెలంగాణలో చర్చించుకుంటున్నది మాత్రం వాస్తవం. దానికి ప్రత్యక్షంగా ఈ సంఘటనను మనం చెప్పుకోవచ్చు. teenmaarmallanna వర్సెస్ kalvakuntlakavitha ఇష్యూను ముంగడబెట్టి వాళ్ళ brs శ్రేణులు కానీ లేదా కల్వకుంట్ల కుటుంబ పోరాటం కానీ, అంటే దీని మీద ఏం లేకపోవడం, నిశ్శబ్దత కానీ లేకపోతే సుప్త చేతనావస్థ పరిస్థితిని కల్వకుంట్ల కుటుంబం ఏదైతే చూపెడుతుందో ఇవన్నీ కూడా లెక్కలోకి తీసుకుంటే కవిత ఒంటరిదైపోయింది, ఆమెను ఒంటరిని చేసేశారని చెప్పి చాలామంది చెబుతున్నమాట. అది నిజం ఎంత అబద్ధం ఎంత అని మాత్రం ఈ అన్న చెల్లెలకు చెడిందా లేదని చెప్పి తెలవాలంటే మాత్రం ఖచ్చితంగా రాఖీ పూర్ణిమ వరకు ఆగాల్సిందే. చూద్దాం ఆ రోజు ఎలా ఉంటుందో ఈ సీను. జై శ్రీరామ్.